Hi friends, welcome to VIJATHA vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో పొగాకు గురించి అండి. పొగాకు అయితే ముందుగా ఈ పొగాకు ఆకులను తీసుకుని బ్యానర్ వద్దకు వస్తారు. ఈ ఆకులన్నింటినీ కూడా అల్లడం జరుగుతుంది. మనం పువ్వులు కట్టినట్టు కడతారు. ఇటు సైడ్ ఒక కర్ర, అటు సైడ్ ఒక కర్ర, మధ్యలో నిలువు కర్ర ఉంది చూసారా, దాన్ని గొర్రె అంటారు. పురికాస్తో ఈ ఆకులన్నింటినీ కూడా అల్లుతూ ఉంటారు. మూడేసి మూడేసి ఆకులను తీసుకుని ఇటు సైడ్ మూడు ఆకులను అటు సైడ్ మూడు ఆకులు వచ్చేటట్టుగా పురికాస్తో అల్లుతూ ఉంటారు. ఇలా అల్లిన ఆకులన్నింటినీ కూడా ఓ పక్కన పెట్టుకుంటూ ఉంటారు. మొత్తం ఆకులన్నింటినీ కూడా ఇలా కర్రకు పెట్టి అయితే అల్లుతూ ఉంటారు. ఇలా అల్లిన ఆకులన్నింటినీ కూడా పక్కకు పెడుతూ ఉంటారు. చూడండి, ఇలా పక్కకు ఒక వచ్చుగా పెడుతూ ఉంటారు. ఇది మీకు కనిపించేది ఇదేనండి బ్యానరు. చూడండి, కింద నిప్పులు ఉన్నాయి, అలా కొంచెం మండుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ అల్లిన ఆకులన్నింటినీ కూడా ఈ బ్యానర్లో పెడుతూ ఉంటారు. ఇందాక కర్రకి అల్లారు కదండి ఆకులన్నింటినీ కూడా, ఆ కర్రని లోపల తీసుకెళ్ళి పైన ఒకదాని తర్వాత ఒకటి వచ్చుగా పెడుతూ ఉంటారు. మీకు లోపల కూడా చూపిస్తాను చూడండి. లోపల చూడండి చూడండి పైన చూడండి పైన మనుషులు ఎక్కారు కదా, వాళ్ళు ఒకటి ఒకటి తీసుకుని అలా పైన ఓ దాని తర్వాత ఒకటి వచ్చుగా పెడుతూ ఉంటారు. ఈ బ్యానర్కి వచ్చేసి పన్నెండు వందల కర్రలు పడతాయంటండి ఒక గదికి. చూడండి, ఇలా ఆ వేడికి ఇలా మగ్గిపోతాయి అన్నమాట. ఈ చూడండి కలర్ మారిపోయినాయి కదా, ఆ వేడికంతా ఇలా కలర్ మారిపోయి ఇలా తయారవుతాయి. ఇలా తయారైన వాటిని తీసుకుని మళ్ళీ ఓ రోజంతా బయట ఎండబెడతారంట. చూడండి, ఇలా బయట ఎండబెడతారు. ఇలా ఎండిన తర్వాత ఇంకా ప్యాకింగ్ చేసేస్తారండి. అంతేనండి, ఈ ప్యాకింగ్ చేసిన దాన్ని మార్కెట్కి వేస్తారు. Thank you for watching.